ఏ రాష్ట్రంలోనైనా నివాసం ఎన్ని సంవత్సరాలుగా ఉందనే ప్రత్యేక అర్హత లేదు. UIDAI Unique Identification Authority of India నియమాల ప్రకారం భారతదేశ పౌరుడు రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయితే ఆధార్కు దరఖాస్తు చేసుకోవచ్చు. రెసిడెంట్ అనే పదానికి UIDAI ఇచ్చిన నిర్వచనం గత 12 నెలల్లో కనీసం 182 రోజులు 6 నెలలు భారతదేశంలో నివసించిన వ్యక్తి. అంటే మీరు ఏ రాష్ట్రంలోనైనా అర సంవత్సరం సుమారు 6 నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం నివసిస్తే అక్కడి ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్లో మీరు ఆధార్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అవసరమైన పత్రాలు: ఒక చిరునామా రుజువు, ప్రూఫ్ ఆఫ్ అడ్రస్, ఉదాహరణ విద్యుత్ బిల్లు, అద్దె ఒప్పందం, బ్యాంక్ పాస్బుక్, గ్యాస్ బిల్లు మొదలైనవి. రెండవది ఒక గుర్తింపు రుజువు, ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ, ఉదాహరణ passport, voter ID, PAN card, driving licence మొదలైనవి. సంక్షిప్తంగా ఆధార్ కార్డు పొందడానికి ఏ రాష్ట్రంలోనైనా 6 నెలలకు పైగా నివసించడం సరిపోతుంది, లేదా 5 సంవత్సరాల స్థిర నివాసం అవసరం లేదు. మీకు నేను చెప్పగలను, మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా చిరునామా రుజువు ఉన్న వెంటనే అక్కడి ఆధార్ సెంటర్ ఎన్రోల్మెంట్ సెంటర్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఆధార్ గురించి. ఏ రాష్ట్రం భారతదేశంలో నివసించిన పౌరులు ఎవరైనా ఏ రాష్ట్రంలోనైనా 6 నెలల కాలం నివసించి ఉంటే కనుక ఆధార్ కార్డు పొందవచ్చని. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.